తెలిస్తే అప్పుడు తెలుస్తుంది, అర్థమైందా?
ఈ వీడియోకైతే ఇలాంటి ఘోరమైన కామెంట్ వచ్చింది. కేపీ అన్న గంగు అయితే ఈ కామెంట్ చూసి ఏమనుకుంటారో ఏమో తెలియదు కానీ వీడియో గురించి మాట్లాడుకున్నట్లయితే వీడియోలో కేపీ అన్నకు గంగుకి భయంకరమైన గొడవ అయితే జరిగింది. కేపీ అన్న అయితే గంగుని ఇష్టం వచ్చినట్లు కొట్టి పడేశాడు. కేపీ అన్న అసలు రూపం అయితే ఈ వీడియోలో బయటపడింది. నిజంగా కేపీ అన్నకున్నంత కోపం ఇమ్రాన్ అన్నకు కూడా లేదనుకుంటా, అంత కోపంగా అయితే ఈ వీడియోలో కనిపించింది. అసలు విషయానికి వస్తే ఏంటంటే కేపీ అన్న జీపు ఆయనను అడగకుండా తీశారని చెప్పేసి మళ్ళీ దాని కీస్ పోగొట్టారని చెప్పేసి కేపీ అన్న మాట్లాడుతున్నాడు. దానికి గంగు నోటికొచ్చినట్లు సమాధానం చెప్పేసరికి కేపీ అన్నకు మండిందంట. గట్టిగా మాట్లాడకు, గట్టిగా మాట్లాడకు అని చెప్పేసి కేపీ అన్న ఎన్నిసార్లు సంధాయించినా గానీ గంగు గట్టి గట్టిగా మాట్లాడుతున్నాడు. ఎందుకు అంటే గంగునైతే కేపీ అన్న ఫస్ట్ కొట్టాడు. దాని వల్ల గంగుకైతే ఒక్కటేసారి మైండ్ తిరిగిపోయింది. ఎవరైతే ఏందన్నట్టు గంగు గట్టి గట్టిగా మాట్లాడాడు. ఇంకా కేపీ అన్న మీద అయితే చెయ్యి లేపలేదు, కానీ గట్టి గట్టిగా అయితే మాట్లాడాడు. నాకు అవసరం లేదు, నేను వెళ్ళిపోతా ఇక్కడి నుంచి, బస్ కైనా వెళ్ళిపోతా కానీ నేనైతే ఇక్కడ ఉండను అనేసి గట్టిగా మాట్లాడేశాడు. ఇమ్రాన్ అన్న ఒక పక్క నుంచి సంధాయిస్తూనే ఉన్నాడు. అరే మాట్లాడకురా, మెల్లగా మాట్లాడరా అని చెప్పేసి గంగునైతే సంధాయించినా గానీ గంగు మాత్రం వేరే లెవెల్లో విరుచుకుపడుతున్నాడు. అందుకు తగ్గట్టుగానే కేపీ అన్న కూడా గంగునైతే భయంకరంగా కొట్టేశాడు. చిన్నగా మాట్లాడు, చిన్నగా మాట్లాడు అని కేపీ అన్న ఎన్నిసార్లు చెప్పినా గానీ వినకుండా గట్టిగా మాట్లాడడం, కేపీ అన్న వెళ్ళి కొట్టడం, ఇమ్రాన్ అన్న, హర్ష, బబ్బు వీళ్ళంతా ఆపడం ఈ వీడియోలో మనమైతే చూస్తాము. గంగు మాత్రం చాలా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే ఇప్పటిదాకా నన్ను ఎవరు కొట్టలేదు, మా ఇంట్లో వాళ్ళు కూడా కొట్టలేదు, కానీ నా మీద అనవసరంగా చేయి లేపాడు అని చెప్పేసి చాలా బాధపడ్డాడు. నేను వెళ్ళిపోతా ఇక్కడ నుంచి అని చెప్పేసి బయలుదేరడానికి బ్యాగ్ సర్దుకున్నట్టుగా బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతా అన్నట్టుగా మాట్లాడాడు. ఇమ్రాన్ అన్న అరే వెళ్ళిపోయి ఏం చేస్తారా, మళ్ళీ నన్ను బద్నాం చేస్తారా, కొడితే కొట్టిండు పెద్ద మనిషి కొట్టిండు ఒక మాట, చిన్నగా మాట్లాడమని చెప్పి నిన్ను కొట్టిండు ఒక దెబ్బ, ఏమైద్దిరా అని చెప్పేసి చాలా సంధాయించాడు.
ఇప్పుడు కామెంట్లు చూద్దాం. హాయ్ అన్న, నా పేరు తారకరామ్, మీ వీడియోస్ అన్ని చూస్తాను, చిన్న హెల్ప్ మీకు మెసేజ్ చేస్తున్నాను. మేము ఇద్దరం అన్నదమ్ములం, మేస్త్రి పని చేస్తాము. అయితే పని చేస్తుండగా అనుకోకుండా 4th floor నుంచి పడిపోయాం అన్న. ఇద్దరికి స్పైనల్ ఇంజురీ జరిగింది. ప్రస్తుతం బెడ్ మీద ఉన్నాము. ఇది జరిగి 3 ఇయర్స్ అవుతుంది. మాకు ఫైనాన్స్ గా కొంచెం ప్రాబ్లంగా ఉంది, మీరేమైనా హెల్ప్ చేయండి. మీకు మెసేజ్ చేస్తున్నా అన్న, ప్లీజ్. గూస్ బంప్స్ వస్తున్నాయి వీడియో చూస్తుంటే. ఎక్సలెంట్ ప్రాంక్ వీడియో. ఇమ్రాన్ అన్న ఫుల్ టెన్షన్ అయ్యాడు. Gun shot prank first time Imran అన్నని ఆగం చేశారు. సూపర్ సూపర్ యాక్టింగ్ కేపీ అన్న. గంగు కేపీ అన్న నెక్స్ట్ లెవెల్ అన్న. సూపర్ ప్రాంక్ మసాలా అంటింది, next level, super super. Hi అన్న, వీడియోస్ కోసం చాలా వేస్ట్ చేస్తున్నాము. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అన్న.
ఫుల్ వీడియో మాత్రం పరేషన్ బాయ్స్ ఛానల్లో అయితే ఉంది, ఖచ్చితంగా చూడండి. వేరే లెవెల్ వీడియో మాత్రం ఇది.
Thanks for the watching. Bye.